ఈరోజు మన ముందు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒక పత్రం ఉంది. చూడటానికి ఒక పోస్టర్లా ఉంది, కానీ దీనిలో ఉన్న విషయం చాలా తీవ్రమైనది.
అవును. అవును.
ఇది ఉద్యోగుల మధ్య విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నట్లుంది. దీని హెడ్డింగే మొత్తం కథను చెప్పేస్తోంది.
ఏంటది?
మా దాచుకున్న డబ్బే మాకివ్వనప్పుడు కొత్తగా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోత ఎందుకు? ఈ ఒక్క వాక్యం వినగానే ఇక్కడ ఏదో ఏదో పెద్ద సమస్య నడుస్తోందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవును, ఇది కేవలం ఒక ఫిర్యాదు కాదు. ఇదొక రకమైన హెచ్చరికలా, ఆ, ఒక ఆవేదనలా వినిపిస్తోంది.
కరెక్ట్.
ప్రభుత్వానికి తన ఉద్యోగుల మధ్య ఉండాల్సిన నమ్మకం అది ఎంతలా దెబ్బతిన్నదో ఈ ఒక్క లైన్ చెబుతోంది.
నిజమే.
మరి ఈరోజు మనం ఈ పోస్టర్లోని ప్రతి వాదనను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
ఇది కేవలం ఉద్యోగుల సమస్యనా, లేక దీని వెనుక ఇంకా పెద్ద వ్యవస్థాగత సమస్యలేమైనా ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఆమ్, మొదటి భాగంతో మొదలు పెడదాం. ఈ పోస్టర్లో మొదటి సెక్షన్కు వాళ్లు పెట్టిన ఉపశీర్షికే చాలా పదునుగా ఉంది.
హ్మ్.
చేతిలో చిల్లిగవ్వ పెట్టరు అని. దీని కింద జీపీఎఫ్, టీఎస్జీఎల్ఐ గురించి ప్రస్తావించారు. చాలా మందికి ఈ పదాలు తెలిసి ఉండకపోవచ్చు. అసలు ఏమిటివి? కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. జీపీఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగుల పర్సనల్ సేవింగ్స్ అకౌంట్ లాంటిది.
ఓ, ఓకే.
ప్రతి నెల వాళ్ళ జీతం నుంచి కొంత డబ్బు కట్టై ఇందులో జమవుతుంది. రిటైర్ అయ్యాక వాళ్ళకి ఒకేసారి పెద్ద మొత్తంలో తిరిగి వస్తుందన్నమాట.
రైట్. మరి టీఎస్జీఎల్ఐ?
టీఎస్జీఎల్ఐ అంటే Telangana State Government Life Insurance. పేర్లోనే ఉంది కదా, ఇది ఒక జీవిత బీమా.
Life insurance.
అవును, ఉద్యోగికేదైనా అయితే వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఆసరాగా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రెండు స్కీముల్లోని డబ్బు ఉద్యోగుల సొంతం, ప్రభుత్వాంది కాదు.
ఏమిటది? ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
ప్రభుత్వం కేవలం ఒక ట్రస్టీగా, అంటే ఒక నమ్మకస్తుడైన సంరక్షకుడుగా ఆ డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలి, అంతే.
ఒక్క నిమిషం, అంటే ఇది నా బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు లాంటిదన్నమాట. నేను బ్యాంకుని నమ్మి నా డబ్బు దాచుకుంటే అవసరమైనప్పుడు బ్యాంక్ నాకు ఇవ్వనని చెప్పడం లాంటిదేనా ఈ పరిస్థితి?
ఖచ్చితంగా, మీ అనాలజీ పర్ఫెక్ట్. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. పోస్టర్ ప్రకారం సంరక్షకుడుగా ఉండాల్సిన ప్రభుత్వమే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం లేదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు ప్రధానంగా ఒక మూడు సమస్యలను లేవనెత్తుతున్నారు. మొదటిది, అవసరానికి లోన్లివ్వరు.
లోన్స్ ఇవ్వరా? వాళ్ళ డబ్బు నుంచేనా?
అవును, జీపీఎఫ్ నుండి లోన్ తీసుకోవడం అనేది ఉద్యోగి హక్కు. వాళ్ల పిల్లల పెళ్లిళ్ళు, ఉన్నత చదువులు లేదా అనుకోని వైద్య ఖర్చులు.
అవును, ఎమర్జెన్సీలుంటాయి.
ఇలాంటి అత్యవసరాలకు తమ డబ్బునే లోన్గా అడిగితే అది కూడా రావడం లేదంటున్నారు.
ఇది చాలా దారుణం కదా. తమ డబ్బును తామే వాడుకోలేని పరిస్థితి అంటే మరి వాళ్ళు ఏం చెయ్యాలి? బయట ప్రైవేట్గా ఎక్కువ వడ్డీకి అప్పులు తీసుకోవాల్సొస్తుందా?
అదే జరుగుతోంది. తమ హక్కుగా రావాల్సిన డబ్బు రాకపోవడంతో చాలామంది ఉద్యోగులు ఇరవై నాలుగు శాతం నుండి ముప్పై ఆరు శాతం వడ్డీకి కూడా బయట అప్పులు చేయాల్సి వస్తుందని వాపోతున్నారు.
అమ్మా!
ఇది వాళ్ల ఆర్థిక ప్రణాళికలను పూర్తిగా చిన్నాభిన్నం చేస్తుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన సొంత డబ్బు అందుబాటులో ఉండి బయట అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సిన దుస్థితికి రావడమనేది అది వ్యవస్థ వైఫల్యాన్ని సూచిస్తుంది.
ఇది కేవలం ఆర్థిక భారం కాదు, మానసిక ఒత్తిడి కూడా.
తీవ్రమైన మానసిక ఒత్తిడి.
ఇక రెండో ఆరోపణ చూస్తే ఇంకా షాకింగ్గా ఉంది. రిటైర్ అయ్యాక రావాల్సిన సెటిల్మెంట్లు ఇవ్వరు అంటే ముప్పై నలభై ఏళ్లు ప్రభుత్వానికి సేవ చేసి జీవితాంతం దాచుకున్న డబ్బు కూడా వాళ్ళకి సమయానికి అందడం లేదన్నమాట.
అదే.
పదవి విరమణ తర్వాత జీవితం ప్రశాంతంగా గడపాలనుకునే వాళ్ళకి ఇది ఎంత పెద్ద దెబ్బ!
ఇది చాలా చాలా తీవ్రమైన విషయం. రిటైర్మెంట్ డబ్బు అనేది వాళ్ళ జీవితంలో చివరి ఆధారం.
అవును.
ఆ డబ్బుతోనే మిగతా జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారు. పిల్లల పెళ్లిళ్లు పూర్తి చేయటం, సొంత ఇల్లు కట్టుకోవటం, వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు అన్నీ దానిపైనే ఆధారపడి ఉంటాయి.
కరెక్ట్.
ఆ డబ్బు రాక సంవత్సరాల తరబడి ఎదురుచూడాల్సి వస్తే వారి పరిస్థితి ఊహించుకోండి. ప్రభుత్వం పట్ల, వారు నమ్మిన వ్యవస్థ పట్ల వాళ్లకుండే గౌరవం, నమ్మకం పూర్తిగా సున్నాకి పడిపోతోంది.
నిజమే.
మేము నమ్మకంతో మా జీవితాన్ని ప్రభుత్వానికి అంకితం చేస్తే మాకు చివరికి మిగిలింది ఇదేనా అని ఆవేదన వారిలో కలుగుతోంది.
ఇది వింటుంటేనే బాధగా ఉంది. ఇక మూడో ఆరోపణైతే అసలు నమ్మశక్యంగా లేదు.
మ్మ్.
అసలు మా డబ్బులు ఏ ఖాతాలో ఉన్నాయో, ఏ ప్రభుత్వ పథకాలకు మళ్లించారో ఎవరికీ తెలియదు అని నేరుగా ప్రశ్నిస్తున్నారు. అంటే ఇది కేవలం ఆలస్యం గురించి కాదు, డబ్బు దారి మళ్లిందనేది చాలా పెద్ద ఆరోపణ.
అవును, ఇక్కడే విషయం కేవలం నిర్లక్ష్యం నుండి అనుమానానికి దారితీస్తోంది.
అవును.
పారదర్శకత పూర్తిగా లోపించిందని ఈ వాక్యం చెప్తోంది. ఉద్యోగుల జీతం నుండి కట్టవుతున్న డబ్బు ఏమవుతోంది, దానికి ఎంత వడ్డీ వస్తోంది, ఆ నిధులను ప్రభుత్వం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తోంది?
ఆ సమాచారం వాళ్లకు తెలియాలి గదా.
ఆ సమాచారం తెలుసుకునే హక్కు ఉద్యోగికి ఉంటుంది. కానీ ఆ సమాచారం ఇవ్వకపోగా ఆ డబ్బును ప్రభుత్వం తన ఇతర అవసరాలకు, అంటే సంక్షేమ పథకాలకు లేదా ఇతర బడ్జెట్ లోటును పూడ్చుకోవడానికి వాడుకుంటోందనే అనుమానం వాళ్లలో బలంగా నాటుకుపోయింది.
ఓ గాడ్!
ఇది యజమాని ఉద్యోగి సంబంధంలో పునాదులను కదిలించే అంశం.
సంరక్షకుడే భక్షకుడిగా మారాడనే భావన చాలా ప్రమాదకరం.
అంటే పాత బకాయిల విషయంలో పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. ఉద్యోగులు తమ సొంత డబ్బుకే దిక్కులేదని ఆందోళన చెందుతున్నారు. మరి ఇలాంటి సమయంలో ప్రభుత్వం వాళ్ళ దగ్గర్నుంచి మరిన్ని డబ్బులు వసూలు చేయడానికి ఒక కొత్త ప్రతిపాదన తీసుకురావడం ఆశ్చర్యంగా ఉంది.
అవును.
ఈ పోస్టర్ దాన్ని చాలా వ్యంగ్యంగా ఇప్పుడు కొత్త వల అని పిలుస్తోంది. ఏమిటి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోత?
ఆహా, ఈ పోస్టర్ ప్రకారం ఇది ఒక హెల్త్ స్కీమ్ కోసం ఉద్యోగుల బేసిక్ పే నుండే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కోత విధించే ప్రతిపాదన.
హెల్త్ స్కీమ్ కోసమా?
అవును. సిద్ధాంతపరంగా చూస్తే ఇది ఒక మంచి పథకం. ప్రభుత్వ ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ వైద్య సేవలు అందించడం దీని ఉద్దేశ్యం.
అంటే బిల్లులు కట్టక్కర్లేదా?
అక్కర్లేదు. వాళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చికిత్స చేయించుకోవచ్చు. బిల్లు ప్రభుత్వమే కడుతుంది. కాగితంపై ఇది ఉద్యోగులకు ఎంతో మేలు చేసే పథకంలా కనిపిస్తుంది.
కాని ప్రభుత్వంతో పాత అనుభవాలు చూశాక ఉద్యోగులు దీన్ని ఎంత సులభంగా నమ్మేలా లేరు.
అస్సల్లేరు.
పోస్టర్లో వారి ప్రశ్నలు చాలా సూటిగా, తార్కికంగా ఉన్నాయి. మొదటిది, ఉన్న డబ్బులకే గ్యారంటీ లేదు, రేపు ఈ హెల్త్ డబ్బులు కూడా ప్రభుత్వ పథకాలకు వాడుకోరనే నమ్మకమేంటి? ఇది చాలా సరైన ప్రశ్నే కదా.
ఖచ్చితంగా. దీన్నే మనం ట్రస్ట్ డెఫిసిట్ లేదా నమ్మక లోటు అంటాం.
నమ్మకలోటు.
జీపీఎఫ్, జీఎస్ఎల్ఐ నిధుల విషయంలో ఉద్యోగులకు ఎదురైన అనుభవాలు అవి ఈ కొత్త పథకంపై నీలినీడలు కమ్ముకునేలా చేస్తున్నాయి. వాళ్ళ లాజిక్ చాలా సింపుల్.
ఏంటది?
మా సేవింగ్స్ డబ్బును మీరు సరిగ్గా మేనేజ్ చేయలేకపోయారు. ఇప్పుడు మా ఆరోగ్యం లాంటి సున్నితమైన విషయం కోసం వసూలు చేసే డబ్బును సక్రమంగా నిర్వహిస్తారని మేం ఎలా నమ్మాలి అని ప్రశ్నిస్తున్నారు.
అవును, పాత గాయాలు ఇంకా పచ్చిగా ఉన్నప్పుడు కొత్త హామీలను నమ్మడం ఎవరికైనా కష్టమే.
కష్టం.
అయితే ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక వాదన ఉండొచ్చు కదా. గతంలో ఏవైనా ఇబ్బందులున్నా ఈ హెల్త్ స్కీమ్ చాలా పటిష్టంగా అమలు చేస్తాం, ఇది మీ మంచి కోసమే అని ప్రభుత్వం చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చు. కాని మాటల కంటే చేతలే ముఖ్యం. నమ్మకాన్ని మాటలతో గెలవలేం, చేతలతోనే నిరూపించుకోవాలి.
అంటే
ఉద్యోగులు అడుగుతున్నది అదే. ముందు పాత బకాయిలు చెల్లించి మీరు మా డబ్బు పట్ల జవాబుదారీగా ఉన్నారని నిరూపించుకోండి, అప్పుడు కొత్త పథకాల గురించి ఆలోచిద్దామంటున్నారు. వాళ్ళ రెండో ప్రశ్న వారి భయాన్ని మరింత స్పష్టం చేస్తుంది.
అవును, ఆ రెండో ప్రశ్న నిజంగా ఆలోచింపజేసేది. రేపు హాస్పిటల్ బిల్లులు కట్టాల్సొచ్చినప్పుడు నిధులు లేవు అంటే మా పరిస్థితేంటి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఇంట్లో వాళ్లకి సీరియస్గా ఉండి హాస్పిటల్లో చేర్పిస్తే ఆ సమయంలో హెల్త్ స్కీమ్ పనిచెయ్యట్లేదు, ప్రభుత్వం డబ్బులివ్వట్లేదు అని తెలిస్తే వాళ్ల పరిస్థితి ఏంటి? ప్రాణాలతో చెలగాటమాడినట్టవ్వదా?
అక్కడే అసలు సమస్య ఉంది. జీపీఎఫ్ డబ్బు ఆలస్యమైతే ఆర్థికంగా ఇబ్బంది పడతారు, కానీ ప్రాణం పోదు.
నిజమే.
కాని హెల్త్ స్కీమ్ ఫెయిలైతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రాణాలు పోయే ప్రమాదముంటుంది. ఉద్యోగుల భయం అదే.
ఓ
ఈరోజు జీపీఎఫ్ డబ్బులు అడిగితే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అనే సమాధానం వస్తోంది. రేపు హాస్పిటల్ బిల్లులు చెల్లించేటప్పుడు కూడా ఇదే సమాధానం వస్తే మా గతేంటనేది వారి ఆందోళన. ఇది కేవలం అనుమానం కాదు, గతానుభవంతో పుట్టిన ఒక వాస్తవికమైన భయం.
దానివల్ల కొత్త పథకంపై తీవ్రమైన అపనమ్మకం. వీటన్నిటి ఫలితంగా ఉద్యోగులు ఒక తుది నిర్ణయానికొచ్చినట్లు ఈ పోస్టర్ ముగింపు చూస్తే అర్థమవుతోంది. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పులా ఉంది. మీ నమ్మలేని హామీలతో జమ చేసే ఈ ప్రభుత్వ పథకం కంటే మా సొంతంగా తీసుకునే ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ వెయ్యి రెట్లు నయం అని తేల్చి చెబుతున్నారు.
ఈ ఒక్క వాక్యం వెనుక ఉన్న భావోద్వేగాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అవును,
ప్రభుత్వ ఉద్యోగమంటేనే సామాజిక భద్రత. అందులో ప్రభుత్వ ఆరోగ్య పథకాలు ఒక ముఖ్యమైన భాగం. అలాంటిది ప్రభుత్వ ఉద్యోగులే ప్రభుత్వ పథకాన్ని తిరస్కరించి బయట మార్కెట్లో దొరికే ప్రైవేట్ ఇన్సూరెన్స్ వైపు చూస్తున్నారంటే వ్యవస్థపై వాళ్లకు నమ్మకం ఎంతగా క్షీణించిందో అర్థం చేసుకోవచ్చు.
ఇది చాలా పెద్ద విషయం.
ఇది ప్రభుత్వ సంక్షేమ పథకాల నిర్వహణా సామర్థ్యంపై ఉద్యోగులు వేసిన ఒక పెద్ద ప్రశ్నార్థకం. మీ భద్రత కన్నా ప్రైవేట్ కంపెనీ ఇచ్చే భద్రతనే మేము ఎక్కువ నమ్ముతున్నాం అని చెప్పడం ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరమైన విషయం.
నిజమే, ఇది కేవలం ఒక పథకాన్ని తిరస్కరించలం కాదు. ఒకప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన ప్రభుత్వ ఉద్యోగ భద్రత అనే భావననే ప్రశ్నించినట్టుంది.
అవును, అదే.
అందుకే వారి చివరి డిమాండ్ కూడా చాలా సూటిగా, సరళంగా ఉంది. ముందు పాత బకాయిలు చెల్లించండి, కొత్త కథలు చెప్పే ముందు పాత లెక్కలు తేల్చండి అని గట్టిగా అడుగుతున్నారు.
అవును, ఆ డిమాండ్లో ఒక తర్కం ఉంది. ఇది కేవలం ఒక కొత్త పథకం గురించిన వివాదం కాదు. ఇది రాష్ట్రానికి దాని ఉద్యోగులకు మధ్య ఉన్న ఆర్థిక ఒప్పందం, నమ్మకమనే పునాదులు అవి కదిలిపోతున్నాయని సూచిస్తోంది. ఉద్యోగులు అంటే కేవలం జీతాలు తీసుకునే సేవకులు కాదు, వాళ్లు ప్రభుత్వ యంత్రాంగంలో కీలక భాగస్వాములు. వాళ్ల నైతిక స్థైర్యం, ప్రేరణ దెబ్బతింటే దాని ప్రభావం ప్రభుత్వ పనితీరుపై, ప్రజలకు అందే సేవలపై పడుతుంది.
ఖచ్చితంగా.
అందుకే కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందాలంటే కొత్త పథకాలను పక్కన పెట్టి ముందుగా పాత బకాయిలను చెల్లించడం అనేది తప్పనిసరి అయిన మొదటి అడుగు. అది చెయ్యకుండా ఎన్ని కొత్త హామీలిచ్చినా ప్రయోజనముండదు.
ముగింపుగా చూస్తే ఈ చిన్న పోస్టర్ ఉద్యోగుల ఆందోళనలోని మూడు కీలక దశలను చాలా స్పష్టంగా మన ముందుంచింది.
అవును.
మొదటిది, జీపీఎఫ్, పీఎస్జీఎల్ఐ లాంటి వారి సొంత డబ్బుకే దిక్కులేకుండా పోయిందనే ఆవేదన. రెండవది, ఆ గతానుభవం వల్ల ప్రభుత్వం ప్రతిపాదించిన కొత్త హెల్త్ స్కీంపై తీవ్రమైన అపనమ్మకం.
మూడవది, కొత్త కోతలకు ఒప్పుకునే ప్రసక్తే లేదు, ముందు మా పాత బకాయిలు చెల్లించాలనే స్పష్టమైన డిమాండ్.
కరెక్ట్. ఈ మొత్తం విశ్లేషణలో మనకు స్పష్టంగా కనిపించేది ఏమిటంటే, ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు.
కానే కాదు.
ఇది ఆర్థిక భద్రత, నమ్మకం మరియు తన సొంత ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఎంత జవాబుదారీగా ఉంది అనే ప్రాథమిక సూత్రాలకు సంబంధించింది.
అంతే.
ఒక వ్యవస్థ సక్రమంగా నడవాలంటే అందులోని భాగస్వాముల మధ్య పరస్పర నమ్మకం అనేది గాలిలాంటిది. అది ఉన్నంతసేపు దాని విలువ తెలీదు. కాని అది లోపించినప్పుడు మొత్తం వ్యవస్థ ఊపిరాడక కొట్టుకుంటుంది. ఇక్కడ ఆ నమ్మకమే ప్రశ్నార్థకంగా మారింది.
ఈ పోస్టర్ ఉద్యోగుల దృక్పథాన్ని, వారి వాదనను మన ముందు స్పష్టంగా ఉంచింది. ఇది విన్న తర్వాత ఎవరికైనా కొన్ని ప్రశ్నలు తలెత్తాయి.
ఖచ్చితంగా. మనం ఇప్పటివరకు ఉద్యోగుల వైపు వాదన విన్నాం. కాని నాణేనికి మరోవైపు కూడా ఉంటుంది.
అదేమిటి?
ఈ జాప్యాలు, ఈ ఆర్థిక ఇబ్బందుల వెనుక ప్రభుత్వం యొక్క అధికారిక వివరణ ఏమిటి? ఇది కేవలం పరిపాలనాపరమైన లోపమా, లేక రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉందనడానికి ఇదొక సంకేతమా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
మరి ముఖ్యంగా, ఒక ప్రభుత్వం తన ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, పొదుపు పథకాల లాంటి ఖచ్చితమైన బాధ్యతలను, రాష్ట్ర ప్రజలందరి కోసం చేపట్టే విస్తృతమైన సంక్షేమ పథకాల లాంటి బాధ్యతలను ఎలా బ్యాలెన్స్ చేస్తుంది?
ఉమ్.
నమ్మకం పూర్తిగా సన్నగిల్లిన ఈ తరుణంలో ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ చేయటం ప్రభుత్వానికి అతిపెద్ద సవాలు. దీనికి సమాధానం అంత సులభంగా దొరకపోవచ్చు.